మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అవును నైని, నువ్వు నీ కన్న కూతుర్ని కలుసుకోబోతున్నావు అని స్వామీజీ అనడంతో, ఏంటి స్వామి నైని మా అమ్మని కలవబోతోందా అని విశాల్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అవును విశాల, తప్పదు, సమయం వచ్చేసింది అని స్వామీజీ చెప్తారు. కలవకూడదని ఎవరూ ప్రయత్నం చేయటం లేదు కదా, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు అని వల్లభ అంటే, ఇది ఉద్వేగం అని హాసిని చెప్తుంది. అంటే స్వామీజీ మీరేమంటున్నారు, ఇప్పుడు కన్న కూతురికి వచ్చే గండం వల్లనే నైని కన్న కూతుర్ని కలుసుకోబోతోంది అంతే కదా అని తిలోత్తమ అంటే, అవును, దీనిని ఎవరూ తప్పించలేరు, ఎవరూ అడ్డుకోలేరు కూడాను అని స్వామీజీ చెప్తారు. బాబు గారు విన్నారా, నేను నా కన్న కూతుర్ని అమ్మగారిని కలుసుకోబోతున్నాను, నా దగ్గరికి వచ్చేస్తోంది అని నైని చాలా సంతోషపడుతూ ఉంటే, ఆ అవును నైని అవునని విశాల్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతకీ ఆ గండం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుందని హాసిని అంటే, ఇంటికే వస్తుందని స్వామీజీ చెప్తారు. అదేంటి స్వామి ఇంటికి వస్తుందని అంత తేలిగ్గా చెప్తున్నారని దురంధర పావన్మూర్తి టెన్షన్ పడుతూ ఉంటే, మమ్మీ మనకేమీ ప్రాబ్లం ఉండదు కదా అని వల్లభ అంటాడు. రావాలి వల్లభ, అప్పుడే కావాలనుకున్నది జరుగుతుందని తిలోత్తమ అంటుంది. అంటే స్వామి ఇంటి దగ్గరికే గండం వస్తే అప్పుడు రెండు మూడు కొత్త సమస్యలు ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, మీకు తెలియంది కాదు కదా అని విశాల్ అంటే, గండాన్ని ఇంటికి కాకుండా గెస్ట్ హౌస్కి వెళ్ళమని చెప్పలేరు కదా బావగారు అని సుమన అంటుంది. ఇంటికొచ్చే గండం ఇక్కడి నుంచి గమ్యస్థానాన్ని మార్చుతుంది. అక్కడికి నైని వెళ్తుంది. విశాలాక్షమ్మ అమ్మవారి అండదండలు ఉండుగాక విజయోస్తు అని స్వామీజీ వెళ్ళిపోతారు. తర్వాత నైని గుమ్మం దగ్గర నుంచి బయటికి వస్తూ ఉంటే అప్పుడే వల్లభ సోఫా దగ్గర నిలబడి క్లాప్స్ కొడుతూ నైనిని పిలుస్తూ ఉంటాడు. ఇక తిలోత్తమ కాలు మీద కాలు వేసుకుని బయట సోఫాలో కూర్చొని ఉంటుంది. అప్పుడు నైని చాలా కోపంగా వల్లభ వైపు చూస్తూ ఉంటే, తప్పుగా అర్థం చేసుకోకు మరదలా, నేను రోమియోలాగా క్లాప్స్ కొట్టట్లేదు, మా మమ్మీ పిలవమంటే పిలిచాను అంతే అంతే అని వల్లభ అంటాడు. ఏంటట అని నైని అక్కడే నిలబడి ప్రశ్నిస్తూ ఉంటే, తొందర ఎందుకు నైని, వస్తున్నాను కదా అని తిలోత్తమ వల్లభ నైని దగ్గరికే వస్తారు. వయసు పెరిగి చతువారం వచ్చి దగ్గరికి వస్తే గాని నేను కనపడ్డం లేదు, అందుకే కదా నన్ను ఆగమని ఇక్కడికి వచ్చావు అని నైని అంటుంటే, అవునా మమ్మీ అని వల్లభ అంటాడు. నైని, నీకు నా మీద ఎంత మంట ఉందో నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వు నన్ను అని నీ ఆరోగ్యం పాడు చేసుకోకని తిలోత్తమ అంటుంది. బీపీ షుగరు నీకు కూడా ఉన్నాయి కదా మమ్మీ అని వల్లభ అనడంతో, నువ్వు నోరు మూసుకోరా అని తిలోత్తమ అంటుంది. ఓ చక్కెర వ్యాధి కూడా మీ ఖాతాలోకి చేరిందన్నమాట, కంగ్రాచులేషన్స్ అని నైని అంటే, thank you అని తిలోత్తమ అంటుంది. అదేంటి మమ్మీ జబ్బు వచ్చిందని హేళన చేస్తుంటే thanks ఎందుకు చెప్తున్నావు అని వల్లభ అంటే, తను వెటకారంగా మాట్లాడినప్పుడు మనం కూడా ఇలాగే వెటకారంగా thanks చెప్పాలి వల్లభ అని తిలోత్తమ అంటుంది. ఇంతకీ ఏంటో చెప్పమని నైని అంటుంది. నీ పెద్ద కూతురు అలియాస్ గాయత్రి దేవక్క ఎక్కడ ఉందో నీకు తెలీదు, తనకి గండం ముంచుకు వస్తుందని ఆ గండాన్ని నువ్వు ఎలాగైనా అడ్డుకోవాలని స్వామీజీ నీకు ఒక మంత్ర పుష్పాన్ని ఇచ్చాడు. ఆ పుష్పం ఎన్నో రోజులు ఉండదు, రెండో రోజే వాడిపోతుంది. మరి నువ్వు ఎలా నీ తొలి బిడ్డని కనుక్కుంటావు, గాయత్రి అక్క దగ్గరికి ఎలా వెళ్తావు అని తిలోత్తమ ప్రశ్నిస్తూ ఉంటే, ఈలోపే నేను నా కూతుర్ని చేరుకుంటానని నైని చెప్తుంది.
అది ప్రాణగండమే కావచ్చు, నేను ప్రాణాలతో ఉండగా నా కూతురికి ఏమీ కానివ్వను అని నైని అంటే, ఆ ప్రయాసలో నీ ప్రాణాలే పోతే అని తిలోత్తమ అంటుంది. నా కూతురైతే బ్రతికే ఉంటుంది, నీ అంతు చూడటానికని నైని వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు విశాల్ నువ్వు లేవని గుండెలు బాదుకుంటాడు కదా అని అంటే, అలా ఆయన ఏమీ చేయడు, ఎందుకంటే ఆయన గుండెల్లో నేను ఎప్పటికీ ఉంటాను అని నైని అంటే, wow what a love story mummy అని రొమాంటిక్ స్టోరీ కదా అని వల్లభ అంటాడు. అవును, సలీం అనార్కలి లైలా మజ్ను లాంటి స్టోరీ అని తిలోత్తమ ఎగతాళి చేస్తూ ఉంటుంది. వాళ్ళ ప్రేమ చరిత్రలాగే వీళ్ళ ప్రేమ చరిత్ర కూడా చరిత్రలో నిలిచిపోతుందేమోనని తిలోత్తమ అంటే, అప్పుడు వెంటనే నైని చిటికెలు వేస్తూ, ఎక్స్క్యూజ్ మీ అత్తయ్య, ఎక్స్క్యూజ్ మీ బావగారు, మాది ప్రేమ చరిత్ర అవునో కాదో తెలియదు కానీ మీది మాత్రం రక్త చరిత్ర అయ్యే తీరుతుంది. నేను నా పెద్ద కూతుర్ని కలుసుకొని తీరుతాను. నా పెద్ద కూతుర్ని ఒక్కసారి కలిశానంటే ఇక్కడికి తీసుకొచ్చి తీరుతాను. అప్పుడు మీరు చావుకి రెడీగా సిద్ధంగా ఉండండి. అప్పుడు మీ పెద్ద కొడుకు మీకోసం గుయ్యి తీసి రెడీగా ఉంచుతాడు. మీ అమ్మ శవాన్ని గోతులో వేసి కప్పేయడానికని నైని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. మంత్రపుష్పం ఎఫెక్టా మమ్మీ ఇంతలా వార్నింగ్ ఇచ్చి వెళ్తోందని వల్లభ అంటే, ఆరిపోయే దీపానికి కాంతి ఎక్కువరా వల్లభ అని తిలోత్తమ అంటుంది. తరువాత సుమన గదిలోకి రాగానే విక్రాంత్ కూడా గదిలోకి వస్తాడు. ఆగండి, ఎక్కడికంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారు? గదిలోకి వచ్చిన ఒక ముద్దు లేదు, రొమాన్స్ లేదు అని సుమన అంటే, నీకు అదొక్కటే తక్కువ, ముందు ఏంటో చెప్పమని విక్రాంత్ అంటాడు. అసలు మంత్రపుష్పం స్వామీజీ ఇచ్చారు కదా, నాకేమీ అర్థం కావటం లేదు అంటే, ఇందులో అర్థం కావటానికి ఏముంది? నైని వదిన పెద్ద కూతురు ఇప్పటి వరకు మనకు కనిపించలేదు, ఇప్పుడు గండం వస్తుందని స్వామీజీ చెప్పారు. ఆ మంత్రపుష్పమే దారి చూపిస్తుంది. ఒక్కసారి నైని వదిన అక్కడికి వెళ్ళిందంటే పెద్ద కూతుర్ని ఖచ్చితంగా ఇంటికి తీసుకువస్తుంది అని విక్రాంత్ అంటాడు. అయితే మీరు హంగులు ఆర్భాటాలు రెడీ చేసుకోండి అని సుమన అంటుంది. ఎందుకు అని విక్రాంత్ అంటాడు. ఎందుకంటే రాక రాక తిరిగి వస్తున్న పెద్ద కూతురికి గ్రాండ్గా welcome చెప్పాలి కదా అని అంటే, నీలాంటోళ్ళు మాత్రమే కాస్ట్లీ డ్రెస్సులు అవి ఇవి అన్నీ ఏవేవో చేస్తూ ఉంటారు. నైని వదిన అలా కాదు, గుండెలకి హత్తుకుంటుంది, ప్రేమ చూపిస్తుంది అని విక్రాంత్ అంటారు. అంతేలే, కొంతమందికి ఎంత ఆస్తులు ఉన్నా కూడా బికారిలాగే బ్రతుకుతారు అని సుమన అంటే, నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే చెంప పగల కొడతాను అని విక్రాంత్ అంటాడు. ఇప్పుడు నేనేం అంత మాట అన్నానని మీకు చెయ్యి లేయటానికని సుమన అంటుంది. అసలు నిన్ను చూస్తేనే చిరాకు వస్తుంది, ఇక నువ్వు మాట్లాడితే ముందుగా పనిచేసేది నా చెయ్యి మాత్రమే అని విక్రాంత్ అంటాడు. పొద్దున్నే ఎక్సర్సైజులు చేయండి, అంతేకాని నా మీద మీ ప్రతాపం చూపించకండని సుమన వెళ్ళిపోతుంది. తర్వాత తిలోత్తమ వల్లభ ఇద్దరు గంటలమ్మ దగ్గరికి వస్తారు. మమ్మీ, ఈవిడ ఇప్పటికిప్పుడు తగ్గడానికి ఇటు ఇటు అలా తిరుగుతోంది, ఎప్పుడు తగ్గుతుంది మమ్మీ అని అంటే, రేయ్ ఆవిడ విన్నదంటే తన మంత్రదండాన్ని నీ పళ్ళ మధ్యలో ఇరికించేయగలదు, జాగ్రత్త అని తిలోత్తమ వార్నింగ్ ఇస్తుంది. విన్నాను తిలోత్తమ అని గంటలమ్మ అంటుంది. మంత్ర పుష్పాన్ని ఇప్పటికిప్పుడు స్వామీజీ నైనికి ఎందుకు ఇచ్చారా అని ఆలోచిస్తున్నాను, ఇప్పుడు నాకు అర్థమైంది, ఆకట్టుకోవటానికి అని గంటలమ్మ అంటే, ఆయన అలాంటి వారు కాదని వల్లభ అంటాడు. పిచ్చి కుంక, నేను చెప్పేది మంత్ర పుష్పం గురించి అని గంటలమ్మ అంటే, రే వల్లభ నువ్వు నోరు మూసుకో, ముందు ఆవిడ్ని చెప్పనివ్వు అని తిలోత్తమ అంటుంది. ఇప్పటికిప్పుడు ఆ మంత్రపుష్పం నైని పెద్ద కూతురికి రాబోయే గండాన్ని అడ్డుకోవటానికి ఆ మంత్రపుష్పం పనికి వస్తుంది, దారి చూపిస్తుందని స్వామీజీ చెప్పారంటే నా పన్నాగాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేశారని నాకు అర్థమవుతోంది. గాయత్రీదేవి గత జన్మలో ఎంత యోగాన్ని అనుభవించిందో పునర్జన్మలో అంతకంటే ఎక్కువ యోగాలని అనుభవించనుంది. పసిబిడ్డగా తను ఎక్కడ ఉన్నా సరే కనిపెట్టి తనని పుర్రెల దిబ్బకి తీసుకువెళ్తే అక్కడ రక్త చాముండికి రక్త సమర్పణ జరుగుతుంది అని గంటలమ్మ అంటే, అంటే అప్పుడు నా శత్రువైన గాయత్రక్క కథ ఇక ముగిసినట్లే కదా అని తిలోత్తమ అంటుంది. కానీ పెద్దమ్మ ఎక్కడ ఉందో తెలియదు కదా మమ్మీ అని వల్లభ అంటే, ఆ మంత్రపుష్పమే దారి చూపిస్తుంది కదా, అప్పుడు నైని ఆ మంత్రపుష్పాన్ని బట్టి అక్కడికి వెళ్తుంది కదా వల్లభ అని తిలోత్తమ అంటే, అద్దిరబన్న ఆ మంత్రపుష్పం వల్లే నైనిని ఇరకాటంలో పడేయచ్చని గంటలమ్మ చెప్తుంది. గాయత్రి దేవి తర్వాత అటువంటి మహాజాతకం కలిగినది నైని దత్తత తీసుకున్న ఆ గాయత్రి పాపకే ఉంది. అప్పుడు గాయత్రి పాపని మనం పుర్రెల దిబ్బకి పంపించేసి రక్త చాముండికి సమర్పణ జరిగేలా చేస్తూ ఉందాము. అప్పుడు తొలి బిడ్డ అయినా గాయత్రి దేవిని కాపాడుకోవాలా, దత్తత తీసుకున్న గాయత్రిని కాపాడుకోవాలా అని నైని సంకటంలో పడిపోతుంది. నైని నిర్ణయం తీసుకునే లోపల రెండు కార్యాలు పూర్తి చేసేయచ్చు అని గంటలమ్మ అంటే, కానీ ఆ గాయత్రిని తీసుకువెళ్లే శక్తి ఎవరికి ఉంది అని తిలోత్తమ అంటే, విభూతికి ఉంది. ఆ విభూది అలాంటి విభూది కాదు, ఆ విభూది పుర్రెల దిబ్బకి ఎవరినైనా తీసుకువెళ్ళగలదు అని గంటలమ్మ అంటుంది. అయితే అదే విభూది మమ్మల్ని కూడా పుర్రెల దిబ్బకి తీసుకువెళ్ళగలదా అని వల్లభ అంటాడు. అక్కడికి వెళ్తే తిరిగి రావటం అంటూ ఉండదు, సజీవంగా వెళ్ళి ఎముకల గూడుగానే తిరిగి వస్తారని గంటలమ్మ చెప్తుంది. బాబుగారు ఇదిగోండి మీరు అడిగిన ఫైల్ అని నైని తీసుకువచ్చి ఇస్తూ ఉండటంతో, మీరు ఆ ఫైల్స్ చూడటమేనా, మిస్ అయిన ఫైల్స్ చూడరా అని సుమన అంటే, సుమన ఏ ఫైల్స్ మిస్ అయ్యాయి నాకేం అర్థం కావటం లేదని విశాల్ అంటాడు. అదే బావుగారు మీ పెద్ద కూతురు కనిపించట్లేదు కదా, అసలు ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తోంది, మరి వస్తుందా రాదా అని సుమన అంటే, దానికి ఇంకా సమయం ఉంది అని విశాల్ అంటాడు. నైని పెద్ద కూతురు రాకపోతే నైని పెద్ద కూతురు పేరుతో ఉన్న ఆస్తి ఉలూచి పాప పేరు మీదకి వస్తుందేమోనని సుమన ఆశపడుతోంది అని వల్లభ అంటే, మేము అలా ఎందుకు ఇస్తాం బావుగారు, నా పెద్ద కూతురు రాదని నేను చెప్పలేదు కదా అని నైని అంటుంది. కానీ ఎప్పుడు వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు కదా అని సుమన అంటుంది. ఇంకో ఆరు నెలలు పడుతుందా అని సుమన అంటే, ఆరు నెలలే సమయం ఎందుకు అని వల్లభ అంటాడు. అప్పుడు దురంధర పిన్ని డెలివరీ అవుతుంది కదా అని సుమన అంటుంది. గాయత్రి పెద్దమ్మ రావటానికి దురంధర అత్తయ్య డెలివరీ కావటానికి సంబంధం ఏంటి అని వల్లభ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఉంది బావుగారు సంబంధం, ఎందుకంటే మొన్నటికి మొన్న గాయత్రి అత్తయ్య ఆత్మ కనిపించిందని అందరూ హడావిడి చేశారు కదా, ఆ తర్వాత మళ్ళీ ఆత్మ కనిపించిందా లేదు కదా, ఎందుకని అని సుమన ఏదో లాజిక్ తీస్తూ ఉంటుంది.